Wonderful.
Wonderful Wednesday. Thank
పలకలు ఇట్లా పట్టుకోండి, పలకలు ఇట్లా పట్టుకోండి. ఆ, ఏ మంచిగా గట్టి ఆ గుంపలు వస్తున్నారు గట్టి పోయి. ఏ నీ చెప్పే గలకు
Yashi, Chaitra,
చెప్పే చైత్ర చెప్పు.
Come little children, come.
Successful Saturday.
Very good. జనవరి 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 ఆద్య చెప్పా, ఎందుకు మూసుకున్నావు నోరు?
జనవరి జనవరి జయ ఫిబ్రవరి పెళ్లికి పిలుపు, మార్చి మామిడి పూత, ఏప్రిల్ ఎండల మెండు, మే మేడల వాన, జూన్ చుక్కల రాత్రి, జూలై జూలో జూలో సింహం, ఆగస్ట్
మే మే జూన్ జూలై జూలో సింహం, ఆగస్ట్ సెప్టెంబర్
సెప్టెంబర్
సెలయేర్లు పారు, అక్టోబర్
అందరం ఒకటి, అక్టోబర్ అందరం ఒకటి, నవంబర్ నాకా నీకా, నవంబర్
నవంబర్ డిసెంబర్. ప్రస్తుతం మా anganwadi సెంటర్లలో పోషణ పక్షం అనే కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఎనిమిది నుండి ఏప్రిల్ ఎనిమిది నుండి ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దీంట్లో భాగంగా మేము మా బెనిఫిషరీస్, మా లబ్ధిదారులకు ముఖ్యంగా ఏంటిదంటే ఈ రక్తహీనత గురించి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడము, మన మన పరిసరాల పరిశుభ్రత గురించి, మన చిరుధాన్యాల గురించి, ఇప్పుడు మనకు ఎక్కువగా మనం దొరికే మన స్థానికంగా దొరికే చిరుధాన్యాల గురించి, వాటి లాభాల గురించి వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది. మన పిల్లల పిల్లలకు వాళ్ళకు వయసుకు తగ్గ ఎత్తు బరువుల గురించి పిల్ల తల్లిదండ్రులకు తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మేము పేరెంట్స్ని మరియు మహిళా సంఘాలతో కలిసి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అంటే నేను షెడ్యూల్ చూడాలి. ఎనిమిదో డేట్ రోజు పిల్లల తల్లిదండ్రులు పేరెంట్స్ కల్పించి వాళ్ళకు ప్రతిజ్ఞ కార్యక్రమాలు, మళ్ళీ బరువులు ఎత్తులు చూడడం జరిగింది. నిన్ననేమో గర్భిణీ బాలింతలకు పిలుచుకొని thousand days hundred thousand days గురించి తెలియజేయడం జరిగింది. ఈరోజు చిరుధాన్యాలతో వంటకాల కార్యక్రమం చేస్తున్నాము. లోపపోషణ మనము వా లోపపోష పిల్లలకు లోపపోషణ తెలుసుకోవడానికి వాళ్ళకు మనం బరువులు చూస్తాం. బరువులు చూసి వాళ్ళ ఎత్తు పొడవులు చూసి వాళ్ళ వయసుకు తగ్గ ఎత్తున్నారా, ఆ ఎత్తుకు తగ్గ బరువు ఉన్నారా లేదా అని దాన్ని చూసి పరిశీలించి వాళ్ళు షాములున్నారో మామున్నారో గుర్తించి, ఒకవేళ మ్యామ్ వస్తే మేము బాలామృతం ప్లస్ అని మన ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుంది, అది ఇస్తున్నాము. షామున్న పిల్లల్ని రెఫర్ చేస్తున్నాము, ప్రభుత్వ హాస్పిటల్కి రెఫర్ చేసి వాళ్ళకి ఆకలి పరీక్షలు నిర్వహించి వాళ్ళ తల్లిదండ్రులకు తగు సూచనలు ఇస్తున్నాం.
మంచిగా అటు ఇటు ఫోటో ఇటు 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 అటు ఇటు ఇటు మేడం. అరే ఇటు ఇటు ఇటు. ఆ, ఆ, మోడు ఇటు పెట్టే గయ్యరు.
ఏ ఉండను, అవసరం లేదు, ముట్టకు వాళ్ళు ముట్టకు. ఓకే, పది కిలోన్నర ఉన్నాయి. ఎంత ఉన్నారా నీకు? మొన్న ఎంత రాసిన వెయిట్ నేను? మా డిపార్ట్మెంట్ ఆదేశాల ప్రకారంగా ఎనిమిది నుండి ఈ నె ఈ ఎనిమిది ఏప్రిల్ నుండి ఇరవై రెండు ఏప్రిల్ వరకు పోషణ పక్వాడ కార్యక్రమాలు anganwadi సెంటర్లలో జరుగుతున్నవి. దీంట్లో భాగంగా మేము షెడ్యూల్ ప్రకారంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మొదటి రోజు మా సెంటర్లోనైతే నేనైతే హ్యాండ్ వాష్ కార్యక్రమం నిర్వహించడం, తల్లి తల్లిదండ్రులు మరి పేరెంట్స్ గర్భిణీ బాలింతలకు మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళకు అవగాహన రక్తహీనత గురించి మరి థౌజండ్ డేస్ గురించి వివరించడం జరిగింది. ఈరోజు వచ్చి వంటకాలు పో మన చిరుధాన్యాలతోటి వంటకాలు చేయించడం కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల ఎదుగుదల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఎదుగుదల గురించి అంటే మనం బరువు తూచడం, ఎత్తులు తూచడం, వాళ్ళకు ఎత్తుకు తగ్గ బరువు ఉన్నారా లేదా అని తల్లిదండ్రులకు తెలియజేయడం, మీ పాప ఏ కలర్లో మరి నీ గ్రీన్ కలర్ అంటే రంగుల విధ రంగులతో వాళ్ళకు తల్లిదండ్రులకు పరిచయం చేయడం, మీ పాప మరి గ్రీన్ కలర్లో ఉన్నాడు, ఆకుపచ్చ రంగులో ఉన్నాడు, పసుపు రంగులో ఉన్నాడు అని కలర్ల ద్వారా వాళ్ళకు అవగాహన కలిగించడం జరుగుతుంది. మళ్ళీ ఒకవేళ పిల్లలు శ్యామ్ మామ అని వాళ్ళ ఎత్తుకు తగ్గ బరువు లేని చోట వాళ్ళకు శ్యామ్ మామ అని గుర్తించడం జరుగుతుంది. వాళ్ళ పిల్లలకు మీ పాప ఇలా ఉన్నాడు, ఎత్తుకు తగ్గ బరువు లేడు, మామూలు వచ్చిండు, ఈయనకు తగు జాగ్రత్తలు తీసుకోవాలి, మీ ఇంట్లో ఫుడ్ ఆయన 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 ఎన్నిసార్లు అడుగుతా అన్నిసార్లు ఫుడ్ తినిపించాలి. మరియు మన ప్రభుత్వం ప్రొవైడ్ చేసే బాలామృతం ప్లస్ కూడా మా చేతులు పరిశుభ్రంగా ఉంచుకొని పిల్లలకు చుట్టుపక్కల పరిశ పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని వాళ్ళకు తగు జాగ్రత్తలు తెలియజేస్తున్నాము. దీంట్లో శామ్ వచ్చిన పిల్లలకైతే మనము గవర్నమెంట్ హాస్పిటల్కి పిల్లల్ని రెఫర్ చేస్తున్నాము. వాళ్ళు కూడా అక్కడ డాక్టర్ సార్ వాళ్ళు చెప్పిన విధంగా తల్లిదండ్రులు ఫాలో అవ్వమని చెప్తున్నాము.